న కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగాయా సమం. కార్తీకానికి సమానమైనటువంటి మాసం, సత్యయుగానికి సమానమైనటువంటి యుగం లేవు. వేదాలకు సమానమైనటువంటి శాస్త్రం, గంగతో సమానమైనటువంటి నది లేవని దీని అర్థం. కార్తీకం అన్ని మాసాల్లో కల్లా, అన్ని ధర్మాల్లో కల్లా గొప్పదలా అయిందని జనక మహారాజు అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు ముప్పై అధ్యాయాల కార్తీక పురాణాన్ని వివరిస్తాడు. మొదటి అధ్యాయంలో కార్తీక మాసం యొక్క మహత్యం వివరించబడుతుంది. రెండవ అధ్యాయంలో సోమవార వ్రత మహిమ, మూడవ అధ్యాయంలో కార్తీక మాస స్థాన మహిమ గురించి వివరిస్తారు. నాలుగో అధ్యాయంలో దీపారాధన మహిమ, ఐదో అధ్యాయంలో వనభోజన మహిమ ఉంటాయి. ఆరవ అధ్యాయం దీప దాన విశిష్టతను గురించి వైభవంగా వివరిస్తుంది. ఏడవ అధ్యాయం శివకేశవుల యొక్క అర్చనా విధానాల గురించి తెలుపుతుంది. ఎనిమిదవ అధ్యాయం శ్రీహరి యొక్క నామస్మరణ గొప్పతనాన్ని వివరించగా, తొమ్మిదవ అధ్యాయం విష్ణు పార్షద యమదూతల యొక్క వివాదం ఉంటుంది. పదవ అధ్యాయంలో అజామిళుని పూర్వజన్మ వృత్తాంతం ఉంటుంది. పదకొండవ అధ్యాయంలో మందరుడు పురాణ మహిమ ఉంటుంది. పన్నెండవ అధ్యాయం ద్వాదశ ప్రశంస, పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలం, పద్నాలుగో అధ్యాయంలో ఆంబోతును అచ్చివేసి వదలడం, పదిహేనవ అధ్యాయంలో ఎలుక యొక్క పూర్వజన్మ స్మృతి ఇత్యాది అంశాలన్నీ ఉంటాయి. ఈరోజు మొదటి అధ్యాయంలో జనక వశిష్ఠ సంవాదం గురించి తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. నైమిశారణ్యంలో శౌనకాది మహామునులు సూతమునిని కలుస్తారు. ఓ మహాత్మా, మీ ద్వారా ఎన్నో పురాణ ఇతిహాసాలను తెలుసుకున్నాం. అదేవిధంగా కార్తీక మాస మహత్యాన్ని కూడా వినాలనుకుంటున్నాం, కాస్త వివరిస్తారా అని ప్రార్థిస్తారు. ఇప్పుడు సూతుడు, ఓ మునిపుంగల్లారా, ఇదే కోరికను నారద మహాముని బ్రహ్మదేవుని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి ఈ పురాణ విశేషాలను వివరించాడు. అదే సమయంలో లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు, పార్వతీదేవికి పరమశివుడు ఈ కార్తీక పురాణాన్ని వివరించారు. పూర్వం ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరిస్తుండగా పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, సకల ఐశ్వర్యాలు కలగజేసి మానవులంతా తారతమ్యం లేకుండా ఆచరించేటువంటి వ్రతం ఏదైనా ఉంటే వివరించండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమశివుడు చిరునవ్వులు చిందిస్తూ, దేవి, నీవు అడిగినటువంటి వ్రతం ఒకటి ఉంది. అది స్కాంద పురాణంలో ఉపపురాణంగా ఉంది. ఆ పురాణాన్ని వశిష్ఠ మహాముని మిథిలాపురవాసులైనటువంటి జనక మహారాజుకు వివరించారు. అదిగో ఆ మిథిలా నగరం వైపు చూడు అంటూ ఆ దిశగా చూపించి శివుడు వృత్తాంతాన్ని చెబుతాడు.
మిథిలా నగరంలో వశిష్ఠుడు రాకకు జనక మహారాజు ఆనందాన్ని వ్యక్తం చేస్తాడు. ఆ తర్వాత కాళ్ళు కడిగి ఆ నీటిని తన తలపై జల్లుకుని ఇలా ప్రశ్నిస్తాడు. ఓ మహాముని, నీ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశం అందరూ పవిత్రమయ్యామయ్యా. నీ పాదధూళితో నా దేశమంతా కూడా పవిత్రమైంది. ఇక్కడికి రావడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమిటి అని కోరాట. వశిష్ఠ మహాముని దాంతో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ జనక మహారాజా, నేను ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టానయ్యా. అందుకు కావలసినటువంటి ధనం, సైన్యం సహాయానికి నిన్ను కోరడానికి వచ్చాను అని ఆ వచ్చినటువంటి కార్యాన్ని వివరిస్తాడు. దీనికి జనకుడు, ఓ మునిపుంగవ, అలాగే ఇస్తాను, స్వీకరించండి. కానీ ఎంతో కాలంగా నాకు ఒక సందేహం ఉంది స్వామి. మీలాంటి దైవజ్ఞులైన వారిని అడిగి ఆ సంశయం తీర్చుకోవాలనుకుంటున్నాను. కాబట్టి కార్తీక మాసం ఎందుకు పరమ పవిత్రమైంది, ఈ నెల గొప్పతనం ఏమిటి, కార్తీక మహత్యాన్ని వివరిస్తారా అంటూ ప్రార్థనాపూర్వకంగా అడుగుతాడు. ఆ ప్రశ్నకు సంతసించినటువంటి వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వుతూ, రాజా, తప్పక నీ సందేశాన్ని తీర్చగలను అంటూ వ్రత విధానాల్ని వివరించడం మొదలు పెడతాడు. ఈ వ్రతాన్ని ఆచరించే రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి స్నానాన్ని ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు నమస్కరించి సంకల్పం చేసుకోవాలి. ఆ తరువాత నీటిలో మునిగి సూర్య భగవానుడికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి పితృదేవతలకు క్రమప్రకారం తర్పణలు విడవాలి. గట్టుపై మూడు దోశలతో నీరు పోయాలి. తడిబట్టలు విడిచి మడిబట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైనటువంటి పూలను తానే స్వయంగా కోసి దీపధూప నైవేద్యాలతో భగవంతుని పూజించాలి. కార్తీక మాసంలో సూర్యోదయ సమయంలో కావేరీ నదిలో స్నానాన్ని ఆచరిస్తే వారికి మహాఫలం దక్కుతుందంటారు. సూర్యుడు తులారాశిని ప్రవేశించేటువంటి సమయంలో మూడు లోకాలను పవిత్రం చేస్తూ గంగ ద్రవరూపంలో ధరించి సమస్త నదీ జలాలను ప్రవేశిస్తుంది. కార్తీక మాసంలో చెరువులు, దిగుడుబావులు, నూతులు, చిన్న కాలువల్లో హరి నివసిస్తాడంటారు. రాజా, కార్తీక మాస వ్రతాన్ని అన్ని వర్ణాల వారు చేయవచ్చు. బ్రాహ్మణుడు కార్తీక మాసంలో గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానిస్తూ స్థానాన్ని ప్రత్యేకంగా ఆచరించాలి. ఆ తర్వాత పితృతర్పణాలు ఆచరించాలి. బ్రాహ్మణుడు గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. స్త్రీలు గౌరీ జపం చేయాలి. ఈ విధంగా చేసినటువంటి మహిళలు, మగవారు గతంలో చేసినటువంటి పాపాలు, ప్రస్తుత జన్మలో చేసినటువంటి పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతం చేయడానికి అవకాశం లేని వారు ఈ వ్రతాన్ని చూసినా, వ్రతం చేసిన వారికి నమస్కరించినా వారికి కూడా సమానమైనటువంటి ఫలితం వస్తుంది. ఇది స్కాంద పురాణంలోని వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మహత్యంలోని మొదటి అధ్యాయం సమాప్తం.